హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో ఇది వచ్చేసి ఆ, నవోదయ Class six అడ్మిషన్కి సంబంధించి అప్లికేషన్ డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందనమాట. ఈ లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ సెవెంత్ ఆగస్ట్కి అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళంటే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ జవహర్ నవోదయ విద్యా విద్యాలయ ఆరో తరగతి అడ్మిషన్కి వచ్చేసి two thousand twenty six and twenty సెవెన్కి సంబంధించింది. సో దీని యొక్క అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి thirty five two thousand twenty five and original last date వచ్చేసి twenty nine seven two thousand twenty five. ఈ అప్లికేషన్ లాస్ట్ డేట్ని ఇప్పుడైతే ఎక్స్టెండ్ చేయడం జరిగింది to twenty seventh August two thousand twenty five. So దీనికి ఎలాంటి ఫీ అక్కర్లేదు, ఫ్రీ అనమాట. అండ్ ఎవరైతే ఆరో తరగతి ప్రవేశానికి జేఎన్విలో అడ్మిషన్ కోసం అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు ఆ డిస్టిక్కి సంబంధించినటువంటి జేఎన్విలో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఆ సెలక్షన్ అయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఒక విశ్వసనీయమైనటువంటి నివాస ధృవీకరణ పత్రాన్ని కూడా సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే two thousand twenty five twenty six academic year సంబంధించి ఎవరైతే ఐదవ తరగతి పూర్తి చేసి ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. సో వాళ్ళు చదివినటువంటి స్కూల్ వచ్చేసి ఏదైనా ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి పాఠశాలలో చదివి ఉండాలి. అలాగే two thousand twenty five twenty six సెషన్కు ముందు ఐదో తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులు లేదా పదే పదే రిపీటెడ్గా అప్లై చేసేవారు దీనికి ఎలిజిబుల్ కారనమాట. అండ్ Important Links వచ్చేసి Registration links and official website లింక్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే తొందరగా వెళ్ళి అప్లై చేసుకోండి. Thank you.